నల్లేరు మొక్క అండి మన, అదిగోండి ఈ కుండీలు వేసాను నేను. అయితే నిజంగా పిచ్చి పిచ్చికి పెరిగిపోతుందండి నల్లేరు అయితే. అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉంటాను. మరి బియ్యం పిండి వేసి మరి మనం రొట్టెలు కాల్చుకున్నామండి ఈ నల్లేరుతోటి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చేతికి అంటుకోకుండా జాగ్రత్తగా మరి దంచి తయారు చేసుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి లేతగా ఉన్నాయి, కూర బాగుంటుంది, పచ్చడి చేసాము మరి మన వీడియోస్లోన. నిజంగా నల్లేరు చాలా ఉపయోగం అండి. మరి ముఖ్యంగా పెద్దవాళ్ళకి మోకాళ్ళు అరిగిపోయినాయి, గుజ్జు లేదంటారు కదా, వాళ్ళకైతే ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది అన్నమాట. చూసారా చక్కగా వచ్చేసినాయండి, చక్కగా గెనుపులు గెనుపులుగా ఎంత చక్కగా వచ్చిందో. చిన్న కొమ్మేస్తే చాలండి, చక్కగా బతుకుతుంది ఇది. ఈసారి నాటే విధానాన్ని మరి మరొక వీడియోలో చూద్దామండి. మీరు తప్పకుండా ఇటువంటి నల్లేరు మొక్కను కూడా, ఇది నేనైతే 4వ అంతస్తులో వేసానండి, 4th ఫ్లోర్లో. తప్పకుండా మీరు కూడా ఇటువంటి నల్లేరు మొక్క మీ మిద్దె తోటలో పెంచడానికి తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా మోకాళ్ళు గుజ్జులు అరిగిన వారికి మరి జలుబు, దగ్గు, పడిసిమంటారు కదా, పాతకాలంలో దీన్ని మరి రొట్టిగా చేసి బియ్యం పిండి రొట్టె చేసి పిల్లలకి ఇచ్చేవాళ్ళు అన్నమాట. తగ్గని మానని ఆ యొక్క దగ్గు అన్నమాట, కోరింక దగ్గని అదే అదే అనేవాళ్ళు అన్నమాట చిన్నప్పుడు. అవి ఇప్పుడు ఎవరు ఉపయోగించడం లేదండి, కానీ ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. తప్పకుండా మీరు కూడా మీ మిద్దె తోటలో ఇటువంటి నల్లేరు మొక్కలు పెంచడానికి తప్పకుండా ట్రై చేయండి.